వరంగల్ జిల్లా మామునూరులో ఎయిర్పోర్ట్ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతానికి భూ నిర్వాసితులు భారీగా చేరుకున్నారు. తమకు న్యాయం చేయాలని రైతులు రోడ్డెక్కారు. భూమికి బదులు భూమే ఇవ్వామని రైతులు డిమాండ్ చేశారు. నక్కలపల్లి, గుంటూరుపల్లి, గాడిపల్లి, మామునూరు, నల్లకుంట రైతులు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు.
కలెక్టర్ గారిని గ్రామ సభ నిర్వహించమనండి. మా ప్రజల డిమాండ్స్ ఏంటి అని తీసుకోమనండి. ఇప్పటి వరకు మా గ్రామ సభ పెట్ట
మీరు సహకరించినందుకు మాకు సున్నం పెడతారా మీరు?
వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు సర్వే చేసినంత మాత్రం అయితే మేమైతే వాళ్ళ ల్యాండ్ మీద పోలేదు కదా, ఊరికనే పోయినా చూసినాం.
నేను చెప్పిన ఎమ్మెల్యే గారు నిన్న
ఇలా ఒక్క గుంట భూమి ఇలా పిల్లల పెళ్లిళ్ళు ఉంటే వ్యవస్థలు ఉంటే మాకు చదువుల కోసం కట్టుకోవాలన్నా ఇలా ఏదన్నా భూమిని అమ్ముకునే మేము కట్టుకుంది. భూములు కోల్పోతా ఉన్నాము, మొత్తం మాకున్న వ్యవస్థను కోల్పోతా ఉన్నాము. మాకు
జరగాలి, అప్పుడు దాకా రావద్దు. నమస్కారం చేస్తున్నాం. మా సర్వే మా డిమాండ్లన్నీ ఒప్పుకున్నాకనే మేము సర్వే చేయనిస్తాం. అప్పుడు దాకా చేయనీయం.
ఇదంతా న్యాచురల్. ఎన్ని రోజులు రాలేదు కదా సార్.
మీరు సహకరించినందుకు మాకు సున్నం పెడతారా మీరు?
వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు.
భూములు నేను తీసుకుంటాను, మీకు భూమి బదులు భూమి ఇస్తాను, ప్లాట్ బదులు ప్లాట్లు ఇస్తాము, ఎక్కడ భూమి కావాలన్నా అక్కడ ఇస్తాము, మీకు రోడ్లు కనెక్టివిటీ ఇస్తాము, అన్ని డ్రైనేజ్ ఇస్తామని నేను చెప్పాను. సార్ మా వాళ్ళు ఫస్ట్ నుంచి ఎయిర్పోర్ట్ భూములు ఇస్తానికి రెడీగా ఉన్నారు. కానీ మాకు ఇప్పుడు ఏమైందంటే మాకు రేటు గురించి ఫస్ట్ డిసైడ్ కాకపోయినా మా ఊరికి మెయిన్ రోడ్డు అండి. ఈ రోడ్డు మాకు చాలా దగ్గర ఉంటుంది సిటీకి, ఎనీ టైం ఎనీ ఎమర్జెన్సీగా మేము వెళ్ళిపోతాం. కానీ మా ప్రాబ్లం వచ్చేసి మాకు 3-4 ఎమ్మెల్యే గారు ఆవాసానికి పిలిచి మీకు ఊరు మామూలు నుంచి వచ్చే రోడ్డు మీకు ఇవ్వము, మీరు గాడిపల్లి వసంతపురం అటు నుంచి వరంగల్ వెళ్ళాలంటే మాకు చాలా లాంగ్ అవుతుంది. మాకు మెయిన్ కావాల్సిందంటే మాకు రూట్ మామూలు నుంచి గుంటూరుపల్లి వయా నెక్కొండ మహబూబాబాద్ పోయే రోడ్డు మాకు కంపల్సరీ కావాలి. దానికోసమే ధర్నా.
మేము మామునూరు దగ్గర రైతులం, మేము మామునూరు దగ్గర ఉంటున్నామని చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఎయిర్పోర్ట్ మా పక్కనే వస్తుందని సంతోషపడుతున్నాం. కానీ ఆ సంతోషం అనేది మా భూములే పోతున్నాయి, మాకే రోడ్డు పోతుంది. న్యాయం కావాలి కాబట్టి మా భూములకి సరైన రేటు ఇవ్వాలి, మాకు రోడ్డు వసతులు కల్పించాలి.
అంటే ఏం నష్టం జరుగుతుంది మీకు ఎయిర్పోర్ట్?
ఇప్పుడు ఎయిర్పోర్ట్ వచ్చింది అనుకోండి, మా రైతులు యొక్క 253 ఎకరాలు పోతుంది. భూమి ఇస్తామన్నారు. మనకు మంత్రి గారు వచ్చారు గతంలో, మన ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు మీకు భూముల కింద భూమి ఇస్తాము, అక్కడ పంతిన దగ్గర ఇస్తామన్నారు, ఇక్కడ సెంట్రల్ జైలు ఎక్కడో ఇస్తామంటే మా రైతులు అప్పుడు కొంచెం హ్యాపీగా ఉన్నారు, ఈ భూమి కింద భూమి ఇస్తున్నారు అని. మళ్ళీ తర్వాత మేము భూమి కింద భూమి 203 కోట్లు రిలీజ్ అయినాయి అంటే వాళ్ళు ఏ పద్ధతిలో రైతుల అభిప్రాయం తీసుకోలేదు, రైతులకు ఏం కావాలని న్యాయం చేయకుండానే డిసైడ్ కాదు కదా. మా దగ్గరకు వచ్చి మా సమస్యలు ఏంటో తీర్చి మా అన్ని విధాలుగా పరిష్కరించిన తర్వాతనే మా భూమిలోకి సర్వేకి రావాలి. ఎలా సర్వేకి వస్తారు? మా సమస్యలు పరిష్కరించకుండానే సర్వేకి రావద్దు కదా.
సర్వే ఆపారా? ఏం చేస్తారు?
సర్వేని ఆపుతాము, మాకు రోడ్డు అన్ని మా సమస్యలు తీరేంత వరకు మేము అన్ని విధాలుగా ఇక్కడ వాళ్ళకి సహకరించాము.
ఇస్తామని ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, ఆర్అండ్బి వాళ్ళు అందరూ హామీ ఇచ్చారు. ఈరోజు ఎమ్మెల్యే గారు నిన్న పోతే రోడ్ కనెక్ట్ లేదు, ఎయిర్పోర్ట్ మాత్రం డిక్లేర్ రేట్ అయితే డిక్లేర్ చేస్తలేరు. కొలతలు అయినాక ఇస్తామంటే కొలతల కోసం ఆపారు. ఇప్పుడు రోడ్డు కనెక్ట్ ఒకటి, ఎయిర్పోర్ట్ ఈ రేటు విషయం కూడా ఇంత అని డిక్లేర్ చేస్తేనే మేము సర్వేకి సహకరిస్తాం. లేదంటే ఉన్న రేట్లు కూడా పోతున్నాయి, ఉన్న భూములు కూడా రోడ్లు విషయం వల్ల.
4-5 కోట్లు నడుచుకోండి, అది ఎగ్జాక్ట్ 4-5 కోట్లు ఇవ్వాలి.
ఫైనల్
అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మన రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది, అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారు ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
బయట రేట్ ఎంత రేటు ఉంటే వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కు ల్యాండ్ మార్కెట్ 16 రేట్ ఏ రేటు ఉందో.
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊళ్ళోంచి పోవాలి.